మనలో చాలా మందిలో చాలా రకాల నమ్మకాలు కనిపిస్తాయి. బాగా చక్కెర తినే వాళ్ళకే షుగర్ జబ్బు వస్తుందనే నమ్మకం అలాంటిదే. తరచూ చేతిలో చక్కెరను తినే అలవాటు ఉన్న వాళ్లకు షుగర్ జబ్బు ముప్పు ఎక్కువగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. మరి ఈ నమ్మకంలో నిజమెంత? చక్కెర తింటే నిజంగానే షుగర్ వ్యాధి వస్తుందా? ఈ నమ్మకం గురించి డాక్టర్ ఏం చెప్తారో ఇప్పుడు విందాం.
పంచదార తినటం వలన డయాబెటీస్ వచ్చే అవకాశం లేదు. అలాగే పంచదార మానేసినంత మాత్రాన డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది అనుకోవటం కూడా తప్పే. రోజు తాగేటువంటి కాఫీల్లోనూ టీల్లోనూ ఏదో ఒక చెంచా రెండు చెంచా పంచదారలు వేసుకుంటారు. అది మానేసినంత మాత్రాన డయాబెటీస్ కంట్రోల్లో ఉండే అవకాశం తక్కువ. ఆ వేసుకునేటువంటి ఆ ఓ చెంచా రెండు చెంచా పంచదారల వలన రక్తంలో గ్లూకోజ్ కూడా ఏమి ఎక్కువగా పెరగదు. కాబట్టి మనం తినేటువంటి ఆహారంలోని పంచదారకి ఈ రక్తంలో గ్లూకోజ్కి మన డయాబెటీస్ కంట్రోల్కి ఉన్నటువంటి సంబంధం అంత ఎక్కువగా లేదండి.
ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా చూద్దాం. కాకినాడ నుంచి విజయలక్ష్మి ఇలా మెయిల్ చేశారండి. నా వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు. అధిక ఋతుస్రావం సమస్యగా ఉంటే ఇటీవలే డాక్టర్ సలహా మేరకు గర్భసంచి తొలగింపు ఆపరేషన్ చేయించుకున్నాను. అయితే ఆపరేషన్ తర్వాత నుంచి సమస్యలు మొదలయ్యాయి. ఒళ్ళంతా జ్వరం వచ్చినట్టుగా ఉంటుంది. ఒళ్ళు నొప్పులు, కీళ్ల నొప్పులు వేధిస్తున్నాయి. కొంచెం దూరం కూడా నడవలేకపోతున్నాను. డాక్టర్ ఏమో అంతా త్వరలోనే సర్దుకుంటుందని చెప్తున్నారు. నా సమస్యలు తగ్గే మార్గం చెప్పండి అంటూ అడుగుతున్నారు.
చూడమ్మా విజయలక్ష్మి గారు, గర్భసంచి తీసేసిన తర్వాత ఓవరీస్ మనం లోపల ఉంచినా సరే దాని యొక్క జీవన ప్రమాణము ఒక రెండు సంవత్సరాలు తగ్గిపోతుంది. సో అట్లా చూసినా సరే, మీ వయసు ప్రకారం చూసినా సరే, ఇప్పుడు మీకు మెనోపాజ్ సిమ్టమ్స్ వచ్చే టైం అన్నమాట. ఈ టైంలో మనకి ఎలా తెలుస్తుంది? ఒళ్ళంతా జ్వరంలాగా ఉండడం అనేది ఇంకొకటి మెనోపాజ్ సిమ్టమ్ అన్నమాట. సో మీరు ఫస్ట్ ఒక complete urine examination, urinary tract infection అలాంటిది ఏమీ లేదా అని ఫస్ట్ నిర్ధారణ చేయండి. థైరాయిడ్ ప్రాబ్లం ఏం లేదని చెకప్ చేయించుకోండి. తర్వాత ఎఫ్ఎస్హెచ్ అనే టెస్ట్ ఒకటి ఉంటుంది. ఎఫ్ఎస్హెచ్ అనేది రక్తం పరీక్ష అనమాట. ఫా ఫాస్టింగ్లో ఏం తినకుండా పొద్దున్న వెళ్ళి ఇది టెస్ట్ చేయించుకుంటే మీ యొక్క అండకోశాలలో ఇంకా ఉందా, హార్మోన్స్ ఉత్పత్తి అవుతుందా లేదా అని మీకు తెలిసిపోతుంది. ఒకవేళ లేదు అనుకోండి, మీకు హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అవసరం పడుతుంది. సో యాజ్ సచ్ because మీకు హిస్టెక్టమీ చేసేసారు, మీ వయసు కూడా ఫార్టీ ఎయిట్ ప్లస్, సో దానివల్ల మనకి ఏం తెలుస్తుందంటే హార్మోన్స్ తగ్గిపోయి ఉంటుంది. సో మీకు హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అన్న అవసరం పడుతుంది. ఎస్పెషలీ ఏ సిమ్టమ్స్ ఉంటే మాత్రము హార్మోన్స్ బెస్ట్ అండి. ఒకవేళ మీరు హార్మోన్స్ తీసుకునే దానికి భయపడుతున్నా ఫైటో ఈస్ట్రోజన్స్ అని ఉంటుంది, అంటే సోయాబీన్ ప్రిపరేషన్, కోహాష్ ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. అలాంటివన్నా మీరు డాక్టర్ని అడిగి రాపించుకోండి.
చిత్తూరు జిల్లా మదనపల్లి నుంచి బాలాజీ ఇలా అడుగుతున్నారండి. నా వయసు అరవై ఏళ్ళు. ఏడేళ్లుగా వరి బీజంతో బాధపడుతున్నాను. నాకు ఆస్తమా ఉంది. మూడేళ్ల క్రితం కార్డియాక్ యాంజియోప్లాస్టీ చేశారు. ఇప్పుడు వరి బీజానికి ఆపరేషన్ చేయించుకుందామని అనుకుంటున్నాను. మీ సలహా చెప్పండి అంటూ రాశారు.
బాలాజీ గారు, వరి బీజానికి మన మెడికల్ పరంగా ఆపరేషన్ తప్ప మందులతోని తగ్గించే అవకాశం లేదండి. మీకు ఆస్తమా ఉన్నందువల్ల కానీ లేకపోతే హార్ట్ ప్రాబ్లం ఉన్నందువల్ల కానీ ఆపరేషన్ చేయకుండా ఉండాల్సిన నెసెసిటీ లేదు. కాబట్టి దీనిలో ఒక్కటే ఏమిటంటే మీరు ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్ అంటే కొంచెం కార్డియాలజిస్టు, ఫిజిషియను ఉండే విధంగా చూసుకొని, అంటే కొంచెం పెద్ద హాస్పిటల్లో చూసుకొని ఆపరేషన్ చేసుకోవచ్చు. ఆపరేషన్ చేయబోయే ముందు కూడా హార్ట్ డాక్టర్ గారు ఒకసారి చూస్తారు. ఈ యాంజియోప్లాస్టీ చేసిన పేషెంట్స్ రక్తం పలచబడ్డానికి మందులు ఇస్తారండి, ఈకోస్ప్రిన్ అని, క్లోపిడాగ్రిల్ అని. ఆ యొక్క బిళ్ళలు మటుకు నాలుగు రోజులు ఆపరేషన్ ముందర ఆపుకోవాల్సి ఉంటుంది. ఆపుకొని ఆ తర్వాత ఆపరేషన్ చేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సమర్పించు ఓ చిన్ని చిట్కా మీకోసం. కడుపు నొప్పితో బాధపడుతున్నప్పుడు గరిక, వేపాకుల్ని సమపాళలో తీసుకుని నీటిలో మరిగించి ఆపై కషాయం చేసుకుని కొద్దిగా తీసుకుంటే కడుపు నొప్పి ఇట్టే మాయమవుతుంది. మీకేవైనా ఆరోగ్య సమస్యలుంటే వెంటనే మాకు రాసి పంపించండి. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు mail చేయండి.